పదిహేను ఒకటి రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదిహేను నాడు కట్టుటకు ఒప్పుకుంటేనే శ్రీకాంత్ డేట్ కూడా మెన్షన్ చేసి ఈ రోజు కట్టాలి, చేపిద్దాం.
ఏమైందా ఎట్రా?
రేటు గీటు తీసుకుందాం. పదిహేను డేట్ కడదామంటారు కదా నేను పైసలు.
పైసలు కానీ ఇల్లు అమ్ముడు డబ్బులు కట్టి
ఒక నిమిషం
వీళ్ళు అడగలు తెచ్చిస్తారా? నేను అంటున్నా, అది అడిగితే అడగదు ఎట్లా?
ప్రపంచానికి తెలుపుతావేంది ఈ బాకీల గురించి?
ఇంకొకటి మోసం చేయొద్దు అన్న ఒకరిని.
ఏ నేను అదే అన్న, వీళ్ళు బాగా చెప్తారు వీళ్ళు అని చెప్పి. జర స్టోరీ మంచిగా రాయి.
ఆనాడు అయిపోయి ఒక శవం పట్టుకుని మనం రాజకీయం చేద్దాం ఊరుకున్నాం మనం.
ఇక వకీల్ సాబ్ అవన్నీ పేపర్ మీ దగ్గర ఉండండి.
ఫోటో కొట్టుకో, జిరాక్స్ ఆ జిరాక్స్ ప్రింట్ అవుట్
ఫోటో పెట్టుకో,
ఫోటో కొట్టుకో.
వస్తుంది.
తల రమ్మ.
అది దగ్గర ఏమున్నాయి, మా ఆస్తులు ఏమైనా ఉంటే రికవర్ చేద్దాం.
అంటే ఎట్లా సార్?
అగో
ఎవరు ఉన్నారు? ఆయన ఏమైనా ఇల్లు కొనుక్కొని అమ్ముకుంటుండా లేకపోతే కావాలా?
ఒక్క మాటకు మనమడు ఉరికొచ్చిండే ఇద్దరు అలవడతా అని పైసలు ఇచ్చి తీసుకోవాలి.
మేము ఒప్పుకుంటున్నాము, అమ్ముకొని ఆడ ఆస్తి ఏదైనా పంచుకోమని చెప్తున్నారు.
ఒప్పుకుంటున్నారు కాదు, పదిహేను తారీఖు ఆ డేటుకు ఒక డేటు పెట్టిండే పైసలు ఇవ్వాలని. ఆడ ఆ డేటు పెట్టిండు సార్ పైసలు ఇవ్వాలని ఈ డేటుకు. అది అమ్ముడు మంది వీళ్ళు అడగలు ఇస్తారని అడుగుతున్నా.
వీళ్ళు పట్టి చూస్తున్నారు, పట్టి పట్టి దుర్బిని పెడుతున్నారు. అగో ఈయన మన తిమ్మ ఇతను చూడు. ఇంకోసారి మెసేజ్ పోతే వీళ్ళు ఇయ్యరు, బాకీలు ఇయ్యరు, బాకీలు ఇయ్యద్దు. ఏం కాదు అది.
ఫోటో కొట్టాలి, ఫోటో కొట్టు.
ఏదన్నా ఇంకా ఆస్తులు ఉంటే కోసం దానికోసం.
ఏదైనా ఆస్తులు ఉంటే
ఇప్పుడు ఈయన ఏమంటుండు కూర్చున్న వాళ్ళు ఏమడిగిండు?
ఒక ఒక్కొక్క వ్యక్తి దగ్గర లక్ష, రెండు లక్షలు, ఎనిమిది లక్షలు, పది లక్షలు తీసుకున్నాడు, పదకొండు లక్షలు తీసుకున్నాడు. ఎందుకు తీసుకున్నా అంటే చిట్టీలు అనుకుంటా తీసుకున్నాడు, ఫైనాన్స్ అనుకుంటా తీసుకున్నాడు. వాళ్ళ అమ్మాయి చనిపోయినప్పుడు ఇస్తానన్నాడు. వాళ్ళ అమ్మాయి చనిపోయినప్పుడు వచ్చిండు, ఇస్తానన్నాడు, హైదరాబాద్ వెళ్ళిపోయిండు, అక్కడ అపార్ట్మెంట్ కొన్నాడు. ఇక్కడ కూడా మెట్పల్లి కూడా ల్యాండ్స్ ఉన్నాయి. అలా మళ్ళీ మన ఇవాళ రీసెంట్లీ పదిహేడు తారీఖు పన్నెండు రెండు వేల ఇరవై మూడులో ఫాదర్ చనిపోయాడు, వచ్చిండు. ఫాదర్ని తీసుకుపోతానే వరకు ఇక్కడ మళ్ళా బాధితులంతా వచ్చి మూడవ వరకు శవాన్ని ఆపు చేసినాం. అది డిఎస్పీ గారికి వచ్చి కలిసిండు. డిఎస్పీ గారు ఏం చేసిండంటే సిఐ సిఐ గారు ఎస్ఐ గారిని వేలేసిండు ఇక్కడికి. ఏఎస్ఐ గారిని తోలేసి ఇద్దరికి ఆపేసిందంటే ఏమైనా మాట్లాడుకోవాలంటే మేము ఏం చేసినాం, కాగితం అడ్వకేట్ త్రూలా కాగితం మాట్లాడినాం, కాగితం రాసుకున్నాం. అది కాగితం రాసుకున్నాక ఒక నెల జనవరి పదిహేను తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగులో కడతాని చెప్పి కాగితం రాసి ఇచ్చిండు. దానికి దానికి అందరు ఒప్పుకున్నారు. మరి అతను మెట్పల్లి ఇచ్చుకోవడానికి వీలు లేదు, హైదరాబాద్ అపార్ట్మెంట్ ఉన్నదట, అపార్ట్మెంట్ ఉన్నదంటే సంతకం పెట్టమంటే పెట్టిండ్రు అందరూ. ఇక్కడున్న అతని ఆస్తి రికవరీ చేసి పబ్లిక్ లక్ష తీసుకున్న వాళ్ళు ఎంత ఎంత డబ్బులు ఇవ్వాల, యాభై వేలు ఇవ్వాల, ఎంత ఎంత రికవరీ చేసి ఇవ్వాల. ఇవాళ ఫాదర్ చనిపోయింది, ఇప్పుడు అమ్మ లేదు, ఓ లేరు, అతను అటు వెళ్ళిపోతాడు హైదరాబాద్కి, రాడు ఇక్కడికి. దయచేసి కాగితం రాసి ఇచ్చిండ్రు.
టీవీ సెల్ ద్వారా అంతే.
నమస్కారం. పుల్లూరు శ్రీకాంత్ అనే వ్యక్తికి మా మమ్మీ పది లక్షలు ఇవ్వడం జరిగింది మేము దుబాయ్లో ఉండంగా. అలాగే వేరే వాళ్ళ దగ్గర కూడా ముప్పించింది రెండు లక్షలు పుల్ బండి రాజా గంగారాం దగ్గర. అలాగే గాంధారి శ్రీనివాస్ అనే వ్యక్తి దగ్గర రెండు లక్షల రెండు లక్షల రూపాయలు ఇవ్వాలి, అతనికి చిట్టి కట్టిపించింది. మాకు మొత్తం ఆరు లక్షలు రావాలి. ఎలాగైనా ఇప్పిస్తారనే సహకారంతో టీవీ టీవీ మిత్రులని కలవడం జరిగింది.